డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోద్దు మిత్రులారా. మీరు లైక్ చేస్తే ఇటువంటి మంచి మంచి వీడియోలు మీ అందరికీ అందిస్తా. ముఖ్యంగా నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసమే ప్రత్యేకించి కంటెంట్ వీడియోలు చాలా ఎక్కువ చేశాను. నేను చేసినటువంటి వీడియోలు ఎవ్వరూ చేయలేదు, గమనించండి. Hostel welfare officer test series Venu teachers educational academy అని కొడితే నూట యాభై పైగా వీడియోలు నా యొక్క కంటెంట్ వీడియోలు మీ అందరికీ వస్తాయి, చూడండి. ఎడ్యుకేషనల్ స్టాటిస్టిక్స్ వీడియోస్ కూడా మీ అందరికీ వస్తాయి. ఇక మనకి Venu teachers educational academy app యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకనంటే ఈ యాప్లో మీ అందరికీ గ్రాండ్ టెస్టులు, మూడు గ్రాండ్ టెస్టులు మీకు ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి. అట్ the same time మీకు రెగ్యులర్గా నేను టెస్టులు పెడుతున్న టెస్టులు కూడా మీకు కనబడతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ముప్పై ఒక్క వీడియోలు ఉన్నాయండి. తర్వాత ఒక ఫైలు నూట డెబ్బై ఒక్క టెస్టులు ఉన్నాయండి మన టెస్ట్ సిరీస్. ఎవరికైనా కావాలంటే అది తీసుకోండి. లేదు సార్ మేము ఫ్రీ టెస్టులు రాసుకుంటామంటే అసలు ముందులో ఫ్రీ ఫ్రీ గ్రాండ్ టెస్టులు ఉన్నాయి చూడండి. Grand test one, grand test one, అదేవిధంగా ఇక్కడ గ్రాండ్ టెస్ట్ టూ, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్ త్రీ, ఇట్లా మీకు టెస్ట్లోనే అట్ the same time రెగ్యులర్గా పెట్టే టెస్టులు కూడా ఉన్నాయండి. ఇక్కడ నేను రెగ్యులర్గా టెస్టులు కూడా పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు ఇక్కడ అన్ని అటెంప్ట్ అని ఉన్నాయి. ఈ వీడియోస్ కూడా మీరు ఫ్రీగా చూసుకోవచ్చు. ఈ వీడియోస్ చూసుకోండి. తర్వాత ఈ టెస్టులు ఏవైతే ఉంటాయో టెస్టులు అన్నీ కూడా మీరు రాసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఎవరన్నా యాప్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఎందుకు ఈ టెస్ట్ సిరీస్ వల్ల ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి? Venu teachers educational academy Telugu Telugu medium test series, English medium test series. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మార్కెట్లో మెటీరియల్ అవైలబుల్ లేదు, అసలు టెస్టులు పెట్టిన వాళ్ళే లేదు. నేను ఈ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు కూడా చాలా టెస్టులు తెలుగు మీడియం అభ్యర్థులతో పాటుగా టెస్టులు పెట్టాను. వాళ్ళు కూడా ఈ టెస్ట్ సిరీస్ తీసుకోండి, తక్కువ సమయంలో ఎక్కువ గెయిన్ పొందండి. తర్వాత నెక్స్ట్ తెలుగు మీడియం అభ్యర్థులు, సార్ మాకు సిలబస్ కాలేదు, నాకు ఇంకా కాన్ఫిడెన్స్ రాలేదు అని అనుకునే అభ్యర్థులకు ఈ తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ ఎట్లా ఉపయోగపడుతుంది అని అంటే, నేను ప్రతి లైన్ని తెలుగు అకాడమీలో ఉన్న ప్రతి లైన్ని బిట్టుగా మలిచిపెట్టా. మీరు క్వశ్చన్లు అన్నీ చేయడానికి నాలుగు ఆప్షన్లు చదువుకోవడానికి టైం వేస్ట్ అవుతుందని అనుకుంటే అప్పుడు మీరేం చేయాలి, టెస్ట్ సిరీస్ తీసుకొని ఒక ఆప్షన్ని నొక్కి, ఒక క్వశ్చన్లో ఒక ఆప్షన్ నొక్కి మీరు సబ్మిషన్ బటన్ నొక్కిన తర్వాత వ్యూ ఆన్సర్స్ అని వస్తుంది. అట్లా ఒక టెస్ట్ని ఒక పది నిమిషాలలో కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఒక చాప్టర్కి సంబంధించి ఒక ఇరవై టెస్టులు ఉంటే ఈ ఇరవై టెస్టులలో ఒక్కొక్క టెస్ట్లో ఇరవై ఐదు బిట్లు ఉంటే ఈ ఐదు వందల బిట్లు కూడా మీరు దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు గంటలలో పూర్తి చేస్తారు. ఇలా క్వశ్చన్ ఆన్సర్ చదువుకొని పోవటం వల్ల ఉపయోగం ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆ చాప్టర్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు కవర్ అయితే ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి ఉపయోగపడతాయి. ఇట్లా మీరు నాలుగు సార్లు చేస్తే మీకు సిలబస్ నాలుగు సార్లు రివిజన్ అయినట్టు అవుతుంది. ఇది తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ అయినా ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ అయినా మీరు ఇంకా సమయం ఉంది, ఇంకా ఇరవై రోజుల సమయం ఉంది. ఈ సమయంలో మీరు తక్కువ సమయంలో ఎక్కువ గెయిన్ పొందాలంటే మన టెస్ట్ సిరీస్ అనేది చాలా ఉపయోగపడుతుందని గమనించండి. ఫ్రీ టెస్టులు రాయండి, ఫ్రీ గ్రాండ్ టెస్టులు కూడా రాయండి. చాప్టర్ వైజ్గా టెస్టులు పెడుతున్నా ఆ టెస్టులు కూడా మీరు రాయండి. ఓపెన్లోనే ఉన్నాయి ఇప్పటికీ గ్రాండ్ టెస్ట్ వన్ టూ త్రీ. అదేవిధంగా ఫ్రీ టెస్టులు కూడా రాయండి. చాలా మీకు వెయ్యి బిట్ల దాకా మీకు ఇప్పటికీ అవైలబుల్గా ఫ్రీలో ఉన్నాయని గమనించండి. ఓకేనా? ఇక సరే, ఇక విషయంలోనికి వస్తే అందరూ అభ్యర్థులు నాకు ఫోన్ చేస్తారు, ఏమో సార్ నాకు భయం వేస్తుంది అని అంటున్నారు. నేను ఈ వీడియో చేయడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే చూడండి, ఈ అభ్యర్థులు చేసే ఫోన్ల వల్ల HWO అభ్యర్థులు ఆందోళన పడుతున్నారా? నిజంగా మీరు ఆందోళన పడుతున్నారా? మీరు కనుక ఆందోళన పడితే ఈ వీడియో మీకోసమే. మరి ఆందోళన పడకుండా ఉండాలంటే, ఆందోళన చెందకుండా, ఆందోళన దూరం చేయకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి? చూడండి, ఇక్కడ నేను కొన్ని బేసిక్ ప్రశ్నలు చెప్తున్నా, ఈ వీడియో రెండు వరకు చూడండి. ఓకేనా? ఆందోళనకు గురి చేసే అంశాలు ఏంటి? అసలు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అంశాలు ఏంటి? మరి ఈ ఆందోళన ఎట్లా నివారించాలి? తర్వాత గతంలో విజయం సాధించిన వారు ఈ ఆందోళన ఎదగా ఎలా అధిగమించారు? తర్వాత ప్రిపరేషన్ సమర్థవంతంగా సాగాలంటే ఈ తప్పులు చేయకండి. ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ కావడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా మిత్రులారా? ఇక ఫస్ట్ క్వశ్చన్లోనికి వస్తున్నా, ఆందోళనకు గురి చేసే అంశాలు ఏంటి? ముఖ్యంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరినీ ఆందోళనకు గురి చేసే అంశాలు ఏంటి అని గమనించినట్లయితే ఇందులో నెంబర్ వన్ సిలబస్. ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూ రెండు సిలబస్లను గమనించండి. పేపర్ టూలో పన్నెండు యూనిట్లు ఉన్నాయి. ఈ పన్నెండు యూనిట్ల నుంచి దగ్గర దగ్గరకి ఇరవై ఐదు పుస్తకాలు మీరు చదవాలి, తెలుగు అకాడమీ పుస్తకాలు. సిలబస్ చాలా విస్తృతంగా ఉంది. ఓకేనా? సో మీరు ఇంత విస్తృతమైనటువంటి సిలబస్ని చదవాలంటే చాలా సమయం పడుతుంది, ఒత్తిడికి ఆందోళనకు లోనవుతుంది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే పేపర్ వన్ సిలబస్. ఇది ఎంత చదివినా కానీ కాన్ఫిడెన్స్ రాదు మీకు. మీకే కాదు, గత ఐదు సంవత్సరాలు చదివినా కానీ కాన్ఫిడెన్స్ రాదు. ఎందుకనంటే మీరు చదువుకున్నటువంటి అంశం ఎగ్జామినేషన్ ఇస్తాడా అనేది ఒక డౌట్. కాబట్టి చదువుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్నోళ్ళతో పోలిస్తే ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఆందోళన చెందుతారు. ఆందోళన చెందనవసరం అవసరం లేదు. ఎందుకనంటే ఇప్పుడు మీకులాగానే చాలామంది అభ్యర్థులు ఇట్లనే ఆందోళన చెందుతూ ఉన్నారు అని గమనించండి, నెంబర్ వన్. సరే, ఇంకా ఈ ఆందోళనకు గురి చేసే అంశాలు ఇంకేమైనా ఉన్నాయా? మీ అందరినీ ఆందోళనకు గురి చేసే అంశాలు ఎక్కువ ఏమైనా ఉన్నాయా అని అంటే ఉన్నాయి. ఏమిటి అని అంటే సిలబస్ ఎక్కువగా ఉండడం వలన, ఈ సిలబస్ ఎక్కువగా ఉండడం వలన ఒక చాప్టర్ చదివేటప్పుడు ఇంకో చాప్టర్లోకి వస్తే అరే ఆ చాప్టర్ చదవలేదే, నాకు అసలు మంచిగా వచ్చినట్టు అనిపించలేదే అని అసంతృప్తికి లోనవుతుంటారు. ఇదొక అంశం. తర్వాత ఒక చాప్టర్ చదివిన తర్వాత చాప్టర్ అంటే సిలబస్ మొత్తం ఎండింగ్కి వచ్చేసరికి మొదటి చాప్టరు మర్చిపోయే అవకాశం ఉంది. ఇదొక అంశం. తర్వాత మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అంశాలు చాలా, ఒక లక్ష యాభై వేల మంది అప్లై చేశారు, ఇంత కాంపిటీషన్ నేను తట్టుకోగలనా అనేది ఇంకొక అంశం. ఓకేనా? సో ఇన్ని అంశాలు మిమ్మల్ని అందరినీ కూడా ఆందోళనను ఆందోళనకు గురి చేస్తాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు మిత్రులారా, ఇక్కడ మీరు ఎంత చదివినా ఎంత చదివినా కానీ మీకు రావట్లా. ఇంకా మూడో అంశం ఏందో తెలుసా, మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అంశం ఏందో తెలుసా? టెస్ట్ సిరీసో లేకపోతే ఏదైనా ప్రాక్టీస్ క్వశ్చన్లు చేస్తున్నారనుకోండి, ఈజీగా ఉన్న ప్రశ్నలు అయితే ఓకే, ఈజీగా లేనటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో కొంచెం క్వశ్చన్ కనుక తప్పు ఒక ఇరవై ఐదు బిట్లు ఇచ్చారనుకోండి, ఇరవై ఐదు బిట్లలో పన్నెండు బిట్లే చేశారు, మిగతా పన్నెండు పదమూడు బిట్లకు సమాధానం రాలేదనుకోండి, డిసప్పాయింట్ అవుతున్నారు మీరు. ఓకే, ఇవన్నీ మిమ్మల్ని ఆందోళనకు గురి చేసే అంశాలు. తర్వాత ఇంకొక అంశం ఏంది, ఏ మెటీరియల్ చదవాలా, అది చదవాలా, ఇది చదవాలా, ఇది చదవాలా, అది చదివేసరికి ఇది పోతుంది, ఇది చదివేసరికి అది పోతుంది, ఇత్యాది అంశాలన్నీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తున్నాయి. మరి ఈ ఆందోళనని ఎలా నివారించాలి? This is very very important. ఈ ఆందోళన నివారించాలంటే ఏం చేయాలి? ఓకేనా? దీనికోసం ఒకటే ఉందండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైతే ఆందోళన చెందుతున్నారో ఈ ఒక లక్ష యాభై ఐదు వేల మందికి ఇదే సమస్య, మీకు ఒక్కరికే కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ విషయం మీరు రియలై రియలైజ్ అయితే మీ ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అంటే నేను ఎట్లయితే ఫీల్ అవుతున్నానో, నేను నేను చదివే నాకు సిలబస్ ఎక్కువ ఉంది, నీకు ఒక్కదానికే లేదు సిలబస్, నీ ఒక్కడికే లేదు సిలబస్. ఓకేనా? మరి ఎవరికి ఉన్నది ఈ సిలబస్? అందరికీ ఉన్నది, అందరు అభ్యర్థులకు ఉన్నది, గమనించాలి మీరందరూ. ఓకేనా? సో ఇట్లా మీరు అనుకుంటే మీ ఆందోళన సగానికి సగం తగ్గిపోతుంది. ఓకేనా? మీరు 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 ఇంకోటి అనుకుంటారు, నేను ఒక చాప్టర్ చదివేసరికి ఇంకో చాప్టర్ మర్చిపోతున్నా. మీకులాగానే అందరూ నువ్వు ఒక్క నీవు నీవు సగటు ప్రజ్ఞావంతురాలివి, ప్రజ్ఞావంతుడివే, మిగతా వాళ్ళు సగటు ప్రజ్ఞావంతుడు ప్రజ్ఞావంతురాళ్లే. ఓకేనా? సో కాబట్టి మీరు మర్చిపోతే వాళ్ళు మర్చిపోతారు, మీకు గుర్తుంటే వాళ్ళకి గుర్తుంటుంది, మీకు ఈజీ అయిన చాప్టర్ వాళ్ళకి ఈజీ అయిన చాప్టర్. ఎందుకంటే అందరు క్వాలిఫికేషన్ సమానంగా ఉంటాయి, అందరూ కూడా అదే పరిస్థితిలో ఉన్నారు, అదే కండిషన్లో ఉన్నారు, అందరూ అదే ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇది గమనించండి మీరు. దీనివల్ల ఏమవుతుంది, మీకు ఒక చాప్టర్ చదివిన తర్వాత ఇంకో చాప్టర్ గుర్తుండట్లేదా, వాళ్ళకి గుర్తుండదు. ఓకేనా? అంటే ఈ సిలబస్ యొక్క నేచర్ అట్లాంటిది అని గమనించండి. గ్రూప్ మన hostel welfare officer chapter one paper one paper two nature అట్లాంటిది. సో దీనివల్ల మీరు ఆందోళన ఒత్తిడికి లోన్ అవ్వాల్సిన పని లేదు. ఓకేనండి? ఇది ఈ విషయం మీరు రియలైజ్ అవ్వండి. తర్వాత ఇంకోటి, ఆందోళన చెందకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలా అని అంటే, సార్ నేను ఆ పుస్తకం చదివాను సార్, ఇంకొక మెటీరియల్ చదివాను సార్, ఇంకొక పది పుస్తకాలు చదివాను సార్, ఇట్లా పది పుస్తకాలు చదివితే నీకు ఆందోళన ఎక్కువ అవుతుంది, ఏది చదవాలనేది తెలియక కన్ఫ్యూజన్లో ఒక్కటి ఒక్కటి కూడా కంప్లీట్ కాదు. ఒకటే మెటీరియల్ నువ్వు లేదా పది మెటీరియల్ తెచ్చుకున్నావు, ఆ పది మెటీరియల్ ఒక చాప్టర్ వన్ అదే చదివినా చాప్టర్ వన్ అదే చదువు పద్దాక, చాప్టర్ టూ ఇదే చదివినా ఇదే చదువు, అంతేగాని మాటి మాటికి అందులో చాప్టర్ టూ ఇందులో చాప్టర్ టూ అది ఆ చాప్టర్ టూ చదవడానికి నీకు టైం మొత్తం అయిపోతుంది. కాబట్టి ఒకటే చా ఒకటే మెటీరియల్ని మీరేం చేయాలంటే పదిసార్లు చదవండి, అంతేకాని పది మెటీరియల్ని ఒకసారి చదవకండి. పది మెటీరియల్ని చదివితే ఆందోళనకు లోనవుతారు. ఒకటే మెటీరియల్ పదిసార్లు చదవడం వల్ల దాన్ని పర్ఫెక్ట్గా ఉంటే మీరు సక్సెస్ అవుతారు. ఇది గమనించండి. ఓకేనా? తర్వాత ఇంకొక అంశం, ఈ ఆందోళనను మీరు నివారించుకోవాలంటే మీరు ఏం చేయాలా? మాటి మాటికి మీరు మీరేం చేస్తారంటే ఆ టెస్ట్ సిరీస్ అని ఈ టెస్ట్ సిరీస్ అని ఇవన్నీ తీసుకున్నారు. ఇవన్నీ కాదు, మీరు ఒకటే తీసుకోండి, ఆ ఒకదాన్ని పర్ఫెక్ట్గా చేయండి, ఆందోళన లేకుండా ఉంటుంది.
ఓకేనా? తర్వాత ఇప్పుడు నా టెస్ట్ సిరీస్ తీసుకున్నారనుకోండి, మీరేం చేయాలా? సార్ నా క్వశ్చన్ చేయడానికి చాలా సమయం పడుతుంది, మీరు నూట డెబ్బై టెస్టులు పెట్టారు, ఇందులో ఇక్కడ చెప్పారు కదా సార్ మీరు నూట డెబ్బై టెస్టులు పెట్టారు కదా, మరి ఈ నూట డెబ్బై టెస్టుని మేము చేసేసరికి టైం సరిపోవట్లేదు కదా నాలుగు ఆప్షన్ చూసుకోవటానికి, నూట డెబ్బై ఒక టెస్టులున్నాయి కదా అని అనుకోవచ్చు మీరు. అప్పుడు మీరేం చేయాలి? ఈ నూట డెబ్బై ఒక టెస్టులు ప్రతి అంశాన్ని కవర్ చేస్తున్నాయి. అప్పుడు క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ చూసారనుకోండి, ఆటోమేటిక్గా ఒక్క రోజులో నాలుగైదు చాప్టర్లు వేసిపోతాయి, మీకు సిలబస్ మొత్తం మైండ్లోకి వచ్చేస్తుంది, ఆందోళన పడాల్సిన పని లేదు. ఓకేనా? సో ఆందోళన నివారించుకోవాలంటే ఇచ్చిన ఇచ్చే అంశాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకోవాలా. పది మెటీరియల్ చదవకుండా ఉండడం, అందరూ నేను ఎట్లయితే ఒత్తిడికి ఫీల్ అవుతున్నాను అందరూ అట్లనే ఫీల్ అవుతున్నారు, నాకు గుర్తుండకపోతే అందరికీ గుర్తుండదు. ఇవన్నీ అంశాలు మిమ్మల్ని ఏం చేస్తాయంటే ఆందోళన నుంచి మిమ్మల్ని దూరం చేస్తాయని పరిశీలించండి. తర్వాత ఆందోళనను ఈ విధంగా మీరు నివారించుకుంటే మరి గతంలో విజయం సాధించిన వారు ఆందోళనను ఎలా అధిగమించారు? గతంలో విజయం సాధించిన వారు ఏం చేశారు అసలు? వాళ్ళు ఒకటే మెటీరియల్ని పదిసార్లు చదివారు. ఓకేనా? స్థిరంగా కూర్చున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా గతంలో విజయం సాధించిన వారు ఏం చేశారో తెలుసా? ముఖ్యంగా ఎగ్జామ్ ఇరవై రోజులు ఉందనగా వాళ్ళు సీరియస్ ప్రిపరేషన్ చేశారు. రోజుకు పది నుంచి పన్నెండు గంటలు చదివారు. ఓకేనా? ఈ రోజుకు పది నుంచి పన్నెండు గంటలు ప్రణాళికాబద్ధంగా చదివారు. ఇగో నేను జనరల్ స్టడీస్లో ఇది చదవాలా, పేపర్ టూలో ఇది చదవాలా అని ఒక ప్లాన్ వేసుకొని ప్రణాళికాబద్ధంగా చదివారు. ఓకేనా? తర్వాత ప్రాక్టీస్ టెస్టులు చేశారు, గ్రాండ్ టెస్టులు రాశారు. మన దగ్గర కూడా ఉన్నాయి ప్రాక్టీస్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు. మీరు రాయని వాళ్ళు ఉంటే ఎవరైనా తీసుకోండి. ఈ ప్రాక్టీస్ టెస్టుల ప్రయోజనం ఏంది? మీరు క్వశ్చన్ ఆన్సర్ చూసుకోవడం వల్ల కాన్సెప్ట్ మొత్తం వస్తుంది. ప్రాక్టీస్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు చూసుకున్నారు. ఓకేనా? తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు ఈ యొక్క సెల్ ఫోన్కి దూరంగా ఉన్నారు. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారో తెలుసా? డిస్కషన్ అని చెప్పి వాట్సాప్ గ్రూప్లో ఏం చేస్తారంటే ఒక క్వశ్చన్ పెడతారు. ఆ క్వశ్చన్ పెడితే దీనికి ఆన్సర్ కరెక్టేనా అని పెట్టి నలుగురు నాలుగు రకాల ఆన్సర్లు పెడతారు. అసలు దానికి అసలు అసలైన ఆన్సర్ ఏందని చెప్పి కన్ఫ్యూజన్కి లోనవుతారు, మానసిక ఆందోళన గురవుతారు, ఆటోమేటిక్గా డిప్రెషన్కి లోనవుతారు. ఆ ఒక్క క్వశ్చన్ చేసే కంటే పది పేపర్లు కాన్సెప్ట్ చదువుకుంటారు మీరు ఆ డిస్కషన్లో పాల్గొనే కంటే. కాబట్టి వాట్సాప్ గ్రూప్ డిస్కషన్లో పాల్గొనలేదు గత విజేతలు. ఓకేనా? వాళ్ళు సమయాన్ని వృధా చేయలేదు, ఉన్న సమయాన్ని ప్రణాళికాబద్ధంగా సమయాన్ని వృధా చేయకుండా చదువుకున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా గత విజేతలు ఏం చేస్తారంటే తమ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. మీరు కూడా వేళకు తింటూ ఖచ్చితంగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకేనా? ఇట్లా మానసికమైన, శారీరకమైన, తర్వాత మేధోపరమైన ఒత్తిడులు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని వాళ్ళు తగ్గించుకున్నారు. మీరు కూడా మేధోపరమైన, మానసికపరమైన, శారీరకపరమైన ఒత్తిడుల నుంచి దూరం కండి. ఈ ఇరవై రోజులు అన్నిటికంటే ఇరవై రోజులు కీలకమని భావించండి. గత విజేతలు ఇరవై రోజులు కీలకమని గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎగ్జామినేషన్లో సక్సెస్ అయ్యారు.
మరి ప్రిపరేషన్ సమర్థవంతంగా సాగాలంటే మీరు ఏం తప్పులు చేయకుండా ఉండాలి? మరి అసలు మీరు ఏం చేయకుండా ఉండాలి ప్రిపరేషన్ సమర్థవంతంగా సాధించాలంటే? సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు అందరూ ఏమనుకుంటారంటే మీరు ఫస్ట్ మీరు నెగిటివ్గా ఉండమాకండి. చేయకూడని తప్పు ఏంటంటే నెగిటివ్గా ఉండకండి. నెగిటివ్గా ఉంటే మీకు పా వచ్చింది కూడా పోతుంది. అదే పాజిటివ్గా ఉన్నారనుకోండి, ధనాత్మక దృక్పథంతో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మీరు ముందు ముందుకెళ్తారు. ఇప్పుడు నేను చెప్పే వాక్యాలు మీరు పాజిటివ్గా తీసుకున్నారనుకోండి, మీకు ఎగ్జామినేషన్లో సక్సెస్ఫుల్గా ఉంటారు. నెంబర్ వన్, ఇది మీరు చే నెగిటివ్గా ఉండకుండా ఉండడం అనేది మీరు చేయకుండా ఉండాల్సిన తప్పు, number one. Number two, cell ఫోన్కి దూరంగా ఉండండి. నెంబర్ త్రీ, పది మెటీరియల్ చదవకండి, ఒకటే మెటీరియల్ పదిసార్లు చదవండి. నెంబర్ ఫోర్, ఈ సమయంలో ఈ ప్రిపరేషన్ సమయంలో మీరు చేయాల్సిన పని ఏంటనంటే, ఈ ప్రిపరేషన్ సమయంలో మీరు చేయకూడనటువంటి అంశం ఏంటంటే, మీరు పుస్తకాన్ని పక్కన పడేసి ఒత్తిడికి లోనవుతారు, దాన్ని పక్కన పడేయండి. మీరు పుస్తకం తీసుకొని చదవండి, ఓకేనా? అన్నిటికంటే ముఖ్యంగా ఐదోది ఏంటంటే ఒత్తిడికి లోనవద్దు, ఒత్తిడిని పక్కన పెట్టి దూరం కావాలంటే ఒత్తిడి స్ట్రెస్ రిలీఫ్ టెక్నిక్స్ ఉన్నాయి, మెడిటేషన్. ఒక చదివిన దాన్ని మీరు మననం చేసుకుంటూ పది నిమిషాలు ప్రశాంతంగా ఉండండి. మీరు రీడింగ్ రూమ్లో చదువుతున్నారా, లైబ్రరీలో చదువుతున్నారా, ప్రశాంతంగా ఉండండి. ఆరవది, మీ ఫ్రెండ్స్తో గాసిప్స్లకు పోకండి, లేదా ఆ డిస్కషన్లు ఈ డిస్కషన్లు వాయిదా పడుతుందంటే ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఇట్లాంటి అంశాలు జోలికి పోకండి. ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుంది, పాజిటివ్గా ఉండండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా, మీరు పాజిటివ్గా ఉండి అసలు అందరూ చేసే తప్పు ఏంటంటే ఎగ్జామినేషన్లో క్వశ్చన్ అర్థం చేసుకోలేకపోవటం. ఇచ్చినటువంటి ప్రశ్న అసలు మీ అందరూ చదివిన వాటిలలో ఒక నూట యాభై బిట్లు ఇస్తే ఆ నూట యాభై బిట్లలో నూట పది బిట్లకు మీ అందరికి ఆన్సర్ తెలుసండి. ఇప్పుడు లక్ష యాభై వేల మందికి కూడా నూట పది బిట్లకు ఆన్సర్ తెలుసు. మరి చాలామందికి ఎందుకని తప్పు పోతని, అందులో ఉన్నటువంటి పద ఇచ్చినటువంటి పదజాలాన్ని మీరు అర్థం చేసుకోలేకపోవటం సరిగ్గా సరికానిది. నేను నేను కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టా బిట్టు, ఈ క్రింది వానిలో ఉపాధ్యాయుని యొక్క లక్షణం కానిది అని పెట్టా నేను. పెడితే ఆ లక్షణం ఎందుకు, అది లక్షణమే, అది లక్షణం కానిది ఎందుకు అయితే సార్ అంటే చదువుకోవాలి ఆ ప్రశ్న ఆ అభ్యర్థి, ఓకేనా? అట్లా మీరు ఏం చేస్తున్నారు, ప్రశ్న అర్థం చేసుకోండి. అసలు ఇచ్చిన ప్రశ్న ఏమడుగుతుందనే దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇలా అర్థం చేసుకోవటం వల్ల ఏమవుతున్నారంటే సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. తర్వాత ఇంకొకటి, ఆ ప్రశ్న అర్థం చేసుకొని ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్లు నెగిటివ్ పదాలు ఉంటాయి. ఇంకొక రో ఇంకొక వీడియో చేస్తా, మంచి మార్కులు తెచ్చుకోవాలంటే బహుళైచ్ఛిక సమాధాన ప్రశ్నలో మంచి మార్కులు తెచ్చుకోవాలంటే మనం ఎటువంటి టెక్నిక్స్ అవలంబించాలనే దానికి సంబంధించి ఒక వీడియో చెప్తాను, నేను చేస్తాను, ఓకేనా? సో కాబట్టి మీరు ఇట్లా మీరు నకారాత్మక దృక్పథాన్ని వదిలిపెట్టండి, సెల్ ఫోన్కు దూరంగా ఉండండి, మీ యొక్క బంధుమిత్రులతోని స్నేహితులతో చిట్ చాట్ వదిలిపెట్టండి, లైబ్రరీలో కూడా అనవసరంగా డిస్కషన్ చేస్తారు, వాట్సాప్ గ్రూపులలో కూడా డిస్కషన్లో పాల్గొనకండి, ఒకటే మెటీరియల్ని పదిసార్లు చదవండి, కానీ పది మెటీరియల్ని ఒకసారి చదవకండి, ఓకేనా? ఇవన్నీ చేస్తే ఈ తప్పులు మీరు కనుక చేయకుండా ఉంటే మీ ప్రిపరేషన్ సమర్థవంతంగా సాగుతుంది, ముందుకెళ్తారు. I think మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నా. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? Thank you అన్నాడు.